Audio Jungle. Audio Jungle.
స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. ముఖ్యంగా నేను కొంచెం ఒక 10 నిమిషాలు లేట్ అయిన నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. తర్వాత మనము ఎంతోమంది త్యాగఫలం, వాళ్ళ చేసిన కృషి ఫలంగా, శాంతియుతంగా చేసిన కృషి ఫలంగా కూడా మనము ఈ స్వాతంత్రాన్ని సంపాదించుకోగలిగాము. వారందరికీ మనం ఎంతో రుణపడి ఉన్నాము. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను చిన్న సందేశం ఇవ్వదలుచుకుంది ఏమిటంటే, ప్రపంచ శాంతి అది రోజు రోజుకి భయానకంగా ప్రమాదంలో పడిపోతుందని నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే, ఈ ఫర్ ఎగ్జాంపుల్ మనము కోడి పందాలు చూసాము. ఆ కోడి పందాలు ఇరు వర్గాల వారు కోళ్ళు తీసుకొచ్చేసి పందెం కాస్తుంటారు, అయిపోతుంది. ఆ కోళ్ళు అవి అంతకుముందు ఒకటికొకటి పరిచయం కూడా ఉండదు. ఆ బరిలో చేయగానే వాటికి లేని పౌరుషం వచ్చేసి ఒకదాన్ని ఒకటి చంపుకుంటానే పోతుంది. సో అవి అలాగనే ఈ యుద్ధాలు అవి ఇవి ఎక్కడ పడితే అక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి, ఆ శాంతిని భంగం చేస్తున్నాయి. అది రాకుండా మనము కోరుకుందాము. సో దానికోసము ప్రతి ఒక్కరూ మనం కనీసం మనము సర్వే జనాః లోకాః సమస్తాః సుఖినో భవంతు అనుకుని కనీసం మన మనసులో మన శాంతి మంత్రాన్ని మనం తలుచుకుంటే కొంతైనా ప్రయోజనం ఉంటుందో తెలుస్తున్నాను. ఈ మధ్య ఈ గ్రూపిజం బయలుదేరింది. గ్రూపిజం, అలైన్మెంట్, నాన్ అలైన్మెంట్స్ ఈ మొదలైనవి. నువ్వు నా గ్రూప్లో చేరతావా లేకుంటే నీ మీద యుద్ధం చేయమంటావా, అలా తయారైపోయేసి మరీ శాంతికి భంగం కలిగిస్తుంది. అది ఎది చూసినా కూడాను మానవ వినాశనానికి వేల కోట్లు పెట్టి మానవ వేలు సంపాదించుకుంటున్న ప్రతి దేశం అదే దేశ ప్రజల కోసం వాళ్ళ యొక్క ఆకలి తీర్చడానికి ఉపయోగిస్తే ఎంతో బాగుంటుందని నా ఉద్దేశము. నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను. Thank you very much.
Bharat माता की जय। जवान।
भारत माता की जय। भारत माता की जय।